నిన్న శ్వేతపత్రం ఏదైతే రిలీజ్ చేసిండో అప్పుల గురించి పక్కన పెడితే కాళేశ్వరాన్ని మేడిగడ్డని నిందించవద్దు, తెలంగాణ ఆత్మగౌరవం అది, తెలంగాణ ఇజ్జత్ మీరే తీస్తుర్రు, మేము అంత కష్టపడి కడితే అంత పెద్ద ప్రాజెక్టులు కడితే అన్నందుకు మీరు ఎప్పుడన్నా కట్టిరా మీ చరిత్రలో అంటుండు కేటీఆర్.
గతంలో ఈరోజు నాగార్జున సాగర్ కావచ్చు, నిజాం సాగర్ కావచ్చు, శ్రీరామ్ సాగర్ కావచ్చు, ఇవన్నీ కా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సరే మీరు కట్టిరు కదా కాళేశ్వరం, కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణాలు ఏంటి? అక్కడ అన్ని పంపులు అన్నీ మునిగిపోయినాయి మొన్న వరద వస్తే. మరి మీరు ఇంత మంచి కడితే మరి ఎందుకు మునిగిపోయాయి? దాంట్లో అంతా అవినీతి చేసిరు మీరు. కావాలి ఏదో ప్రజలను, తెలంగాణ ప్రజలు మాయమాట చెప్పి అది మేము ఇది కడుతున్నాం, ఎందుకంటే కొన్ని సినిమాలో ఇట్లా స్క్రీన్ మీద చూపిస్తారు కదా, ఇగో మొత్తం అద్భుతంగా మొత్తం అద్భుతం చేస్తున్నాం అని చూపించి ఈరోజు తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిరు. కాబట్టే ఈరోజు తెలంగాణ ప్రజలు మీకు కరెక్ట్ మీకు ఏ విధంగా ఎలక్షన్లో బుద్ధి చెప్పిందో గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తెలంగాణ ప్రజలు చాలా ఉద్యమకారులు, ఉద్యమం నుంచి పుట్టినోళ్ళు. గతంలో కూడా తెలంగాణ ఉద్యమం కావచ్చు, గతంలో చాలా ఉద్యమాలు, తెలంగాణ గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మీరు కాళేశ్వరంలో మొత్తం ఫ్రాడ్ చేసిరు. అది కూడా మేము ఆల్రెడీ మేము మా సీఎం గారు కూడా చెప్పారు, అది కాదు మినిస్టర్ కూడా చెప్పారు, సిబిఐ ఎంక్వైరీ చేపిస్తాం, అప్పుడు ఎవరైంది బయటపడతారు, మీరు తప్పు చేసిరా మేము తప్పు చేసినా, ఎవరు దోచుకున్నారు తెలంగాణను, ఎవరు దోచుకొని తినరు, మేము ఓన్లీ మీ కుటుంబమే. ఈ తెలంగాణ సాధించడమే నీళ్లు నిధులు నియామకాల కోసం. ఆ నీళ్లు నిధులు నియామకాలన్నీ మీ ఇంట్లో తప్ప ఒక్క ప్రజలకు, ఒక తెలంగాణ ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఎవరి కనీసం ఒక రూపాయి కూడా రాలేదు. ఈరోజు మీరు అంటారు కదా చాలామంది మేము ఇంటి అప్పు చేయలేం, కొన్ని అప్పు చేసినాం. మరి మరి ఎక్కడ చేసిరు ఆ డబ్బులన్నీ? ఇన్ని అప్పులు చేసినారు, ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు దాకా మీరు అప్పు చేస్తే మరి ఎటు పోయినా అన్ని డబ్బులు? ఈరోజు తెలంగాణ ప్రజలకు మరి ఇల్లు కట్టించిరా? లేదు. కొన్ని విద్య విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చిరా? లేదు. కొన్ని కనీసం విద్యార్థులు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇచ్చిరా? లేదు. మరి రైతులకు కనీసం వాళ్ళకు ఇది చేసిరా? లేదు.
పనిముట్లు
ఏం చేయలే. మరి ఏంది ఇప్పుడు మీరు చేసినంత హండ్రెడ్ పర్సెంట్ మీరు దోచుకురు తప్ప తెలంగాణ నువ్వు ఏం చేయలేనని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అంటున్నాం.
అంటే ఆయన ఏమంటున్నా ఈ ప్రభుత్వం ఎందుకు ఓడిపోయారు అని ఒక ప్రశ్న లేవనెత్తితే, మాకు చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు చెప్పుకోవడానికి రాలేదు, మాకు సోషల్ మీడియా కానీ ఇవే కానీ మేము వాడుకోలేదు అంటున్నాడు. నిజానికి కూడా అందుకే ఓడిపోయారు అంటారు. అంటే వీళ్ళు చేసిన అభివృద్ధి చెప్పకనే తెలంగాణ ప్రజలు వీళ్ళని తిరస్కరించారంటారు.
అది కాదు, వాళ్ళు మాయ మాటలు చెప్పడానికి వాళ్ళు తోపులు. అక్కడ తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు వీళ్ళు మాటలు చెప్పాలంటే మొత్తం తెలంగాణ ప్రజలను ఆగం చేస్తారు వాళ్ళు. మాయ మాటలు చెప్పక వాళ్ళు చేసింది తప్పు. ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నమ్మిరు, అరే ఏదో ఒకటి చేస్తారు తెలంగాణకు, మా తెలంగాణకు ఏదో బాగా చేస్తారని. తర్వాత ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ నమ్మిరు, టెన్ ఇయర్స్ నమ్మిరు. వీళ్ళు ఓన్లీ మాయ మాటలు చెప్పి మనల్ని మోసం చేస్తున్నారని తెలంగాణ ప్రజలు ఆలోచించారు.
అంటే అడ్వర్టైజ్మెంట్ ఏ లేదు మేము అభివృద్ధి గురించి అంటున్నాం.
అంటే ఎందుకు చేయలేరు? అడ్వర్టైజ్ చేసిర్రు, అది ప్రతి ఒక్కటి చెప్పారు. వాళ్ళ ఎమ్మెల్యేలకు, జడ్పీటీసీలకు, సర్పంచ్లు ఏం చేసారు వాళ్ళు? ఓ తెలంగాణ కేసీఆర్ ఇట్లా చేస్తుండు, కేసీఆర్ అట్లా చేస్తుండు చెప్పడం తప్ప. కానీ ఈరోజు మేము ఒకటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా తెలంగాణ ప్రజలకు మేము దండం పెట్టి దండం పెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చేసే మోసానికి గమనించారు. వీళ్ళు ఈరోజు మోసం చేసారు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది.